Audio Jungle.
Good evening. ఎంతో ప్రేమ ఉత్సాహంతో వచ్చిన ఇక్కడున్న అభిమాన ప్రతి ఒక్కరికి, మెగా ఫ్యాన్స్ అందరికీ, అండ్ ప్రత్యేకంగా నన్ను ఆదరిస్తున్న నా ఫ్యాన్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈవెంట్ కవర్ చేస్తున్న మీడియా వారికి, వాళ్ళ కోఆపరేషన్కి thank you very much. అలాగే సొంత కొడుకు కాబట్టి రావాలి కాబట్టి గెస్ట్గా వచ్చిన మా నాన్నగారు allu arjun గారికి, అలాగే చిరంజీవి గారు చెప్పారు కాబట్టి ఆయన తరపున వచ్చిన నాగేంద్ర బాబు గారు, మామూలుగా అయితే నా బాబా, ఇప్పుడు నా ప్రొడ్యూసర్ గారు కూడా ఈ ఫంక్షన్కి వచ్చిన నాగేంద్ర బాబు గారికి, అలాగే ఇప్పుడు వచ్చిన స్పీకర్ మధుసూదనాచారి గారికి, అలాగే ఎంతోమంది అతిథులందరికీ thank you very much for coming to this function and supporting this function. First నేను thank you చెప్పుకోవాల్సింది ఈ సినిమా ప్రొడ్యూసర్ చక్రి గారు. చక్రి గారు ఎక్కడున్నారు? చక్రి గారు thank you very much. మేము ఇద్దరం ప్రొడ్యూసర్ అబ్బాయిలు కాబట్టి మాకు ప్రొడ్యూసర్ అంటే ఎంత ఇంపార్టెంటో, మాకు ప్రొడ్యూసర్ అంటే ఎంత వాల్యూ చెప్పడానికి ఫస్ట్ మీకు thank you చెప్తున్నాం. If there is no producer, there is no film industry. Thank you very much sir. ఒక శిరీష్ లాంటి హీరోతో మీరు సినిమా తీసి, మీ ఇలాంటి, నేను దిల్ రాజు గారితో ఒక జర్నీ స్టార్ట్ చేశాను, మీరు కూడా శిరీష్తో అలాంటి జర్నీ స్టార్ట్ చేసి ఎన్నో సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమాలో ఎంతోమంది టెక్నీషియన్స్ పనిచేశారు. నాకు చాలా డియర్ టెక్నీషియన్స్. మా డీజే సినిమాకి పనిచేసిన ఎడిటర్ చోటా గారు, అలాగే నాకు దేశముదురు సినిమా చూసిన శ్యామ్ ప్రసాద్, శ్యామ్ శ్యామ్ కే నాయుడు గారి కోసం, శ్యామ్ కే నాయుడు గారికి, అలాగే ఈ సినిమాలో ఎంతోమంది టెక్నీషియన్స్ పనిచేశారు. నాకు టెక్నీషియన్స్ అంటే చాలా రెస్పెక్ట్. సో నేను ఎవరైనా మర్చిపోతే ప్రతి ఒక్క టెక్నీషియన్కి I like to wish you all the best and congratulations. Congratulations ఎందుకో లాస్ట్లో చెప్తాను. అలాగే ఈ సినిమాలో మెయిన్ ఆర్టిస్ట్ గురించి చెప్పాలండి. ఆర్టిస్ట్ గురించి వస్తే ఎక్స్ట్రాడినరీ సపోర్టింగ్ రోల్ చేసిన అవసరాలు శ్రీనివాస్ గారి గురించి చెప్పాలి. ఆ సపోర్టింగ్ రోలే కాకుండా సెకండ్ హీరో రేంజ్ అన్నా కూడా ఏమీ ఇబ్బందికరమైన విషయం కాదు. అవసరాలు శ్రీనివాస్ గారు చాలా బాగా చేశారు. One of the best roles and I wish you all the best అండి. అండ్ ఆఫ్ కోర్స్ మీకు ఆపోజిట్ చేసిన Seerat, Seerat you looking very beautiful in this film, all the best. అలాగే సురభి గారు చూశాను నేను. Surabhi, you looking very cute, especially కల్జోడ్ వేసుకున్నప్పుడు చాలా బాగుంది. Thank you. And fans అందరికీ నాకు ఒక్కటే రిక్వెస్ట్, మాట్లాడేప్పుడు ఒక్కటే రిక్వెస్ట్, ఎవరైనా మాట్లాడేప్పుడు మనం ఎదురు మాట్లాడతాం సంస్కారం కాదు. ఫస్ట్ థింగ్ నేను ప్రతి ఫ్యాన్ దగ్గర రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరైనా మా మీరు ఎంతైనా రోజు ఫంక్షన్ పెట్టిందే సరదాగా అరుస్తారని, కానీ మనిషి మాట్లాడేప్పుడు కాదు. అది బేసిక్ రెస్పెక్ట్ ఆఫ్ కాన్వర్సేషన్. ఒకళ్ళ ఫీలింగ్ వాళ్ళు చెప్పుకునేప్పుడు అడ్డపడకూడదు. అది ఎవ్వరి గురించి అనకావచ్చు, నాకు అనవసరం. నేను ఎవ్వరు అడ్డం వచ్చినా వాళ్ళ పేరు ఎత్తి మరీ చెప్తా. So please don't disturb when somebody speaks. Thank you. ఆ విషయంలో నేను ట్రిప్ అవుతా, మీకు అందరికీ తెలుసు. Thank you. అలాగే నేను చెప్పాల్సింది ఈ సినిమా డైరెక్టర్ విఐ ఆనంద్ గారి గురించి. నేను ఎక్కడో ఈ ప్రాజెక్ట్ ఇలా వచ్చినందుకు నేను ఎక్కడో ఒక కొంత భాగం ఈ క్రెడిట్ నేను తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను టైగర్ అనే సినిమా చూశాను, సినిమా చాలా బాగుంది. అల్లు శిరీష్ చూడలా. నేను చెప్పాను టైగర్ అనే సినిమా చూడు, ఆ డైరెక్టర్ చాలా బాగా చేశాడు. ఆ సినిమానే కాదు అతని థాట్ ప్రాసెస్ ఆ సినిమాలో కనిపిస్తుంది, అతను చాలా పెద్ద డైరెక్టర్ అవుతాడు, నువ్వు సినిమా చేయని చెప్తే అవునా ఓకే నేను చూడలేను కొన్నాళ్ళు వదిలేశాడు. ఆ తర్వాత ఆల్మోస్ట్ ఒక్క ఆయన రెండో సినిమా మన నిఖిల్ది ఎక్కడ పోతే చిన్నదానవా ఎక్కడ పోతే చిన్నవాడా అనే సినిమా రిలీజ్ అవ్వక ముందు శిరీష్ కలిశాడు అనమాట. కలిసిన వెంటనే వచ్చి చెప్పాడు, నువ్వు చాలా మంచి విషయం చెప్పావు, నేను ఆల్రెడీ ప్రాజెక్ట్ లాక్ చేసుకున్నాను ఆయన విఐ ఆనంద్ అనే డైరెక్టర్తో, he's very good and he's very talented. నాకు ఎక్కడో అనిపించింది విఐ ఆనంద్ గారికి శిరీష్కి బాగా సింక్ అవుద్దని. సో ఎక్కడో ఈ ఇవాళ ఈ ప్రాజెక్ట్ అవుతానికి వన్ ఆఫ్ the reason నేను కింద ఫీల్ అవుతున్నాను. నేను అందులో ఎక్కడో చిన్న గర్వం ఉంది. అండ్ విఐ ఆనంద్ గారి గురించి నేను ఒక విషయం చెప్పాలి. He is one of the most brilliant director in Telugu. ఫ్యూచర్లో మీరు అతను పెద్ద పెద్ద సినిమాలు వస్తాయి, మీరు చూస్తారు, గుర్తుపెట్టుకోండి. అండ్ ఆనంద్ గారు, thank you very much for making this film with Sirish. Thank you very much for making this film with Sirish. ఎందుకంటే శిరీష్ బేసిక్లీ జనరల్లీ ఒక్కొక్కరికి ఒక టేస్ట్ ఉంటుంది. తనకు మాస్ సినిమాల కంటే ఒక మీనింగ్ఫుల్ సినిమా అంటే చాలా ఇష్టం. సో ఎక్కడో మీ ఇద్దరికి మంచి ట్రావెల్ ఉంటుంది అనుకున్నాను. You're very meaningful film maker and thank you very much for making this film with Sirish. It means a lot to our family. Thank you. And last నేను చెప్పబోయేది శిరీష్కి డెఫినెట్లీ తమ్ముడు గురించి సెల్ఫ్ డబ్బా చేసినట్టు ఉంటుంది, ఎవరు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది చూసే వాళ్ళకి. నేను తను ఎలా చేశాడు ఏం చేశాడు ఇవన్నీ చెప్పను, బట్ తను ఒక విషయాన్ని మాత్రం మెచ్చుకుంటాను. శిరీష్, నువ్వు ఈ ఫంక్షన్ మీద నీ ప్రతి ఒక్క టెక్నీషియన్ పిలిచి చెయ్యేసి మరీ పలకరించి మాట్లాడావు. ఆ క్వాలిటీ నువ్వు ఎన్ని సినిమాలు చేస్తే అన్ని సినిమాల వరకు రిటైన్ చేసుకో, అది ఒకటే చెప్పగలను. Thank you very much for you know calling me as a chief guest for this function Siri and honouring me with this great privilege. <laughs> And cinema గురించి ఇంక చెప్పాలంటే లాస్ట్లో <laughs> వెళ్ళే ముందు చెప్తాను దాని గురించి. ఈ సినిమా కథ కానీ ఏమీ నాకు తెలియదు. సిరి ఒక ప్రాజెక్ట్ ఓకే చేశాడు, అసలు కథ ఐడియా కూడా లేదు. మీరు ట్రైలర్ ఎప్పుడు చూసారో నేను ట్రైలర్ అప్పుడే చూసా. కాకపోతే మీకంట జస్ట్ ఒక వన్ వీక్ ముందు నేను సినిమా చూసా. నేను ఒక సినిమా మీ ఆడియన్స్ లాగే చూసా, నార్మల్గా చూసా. నాకు సినిమా గురించి ఏమీ తెలీదు. నాకు సినిమా చూసిన వెంటనే చాలా పాజిటివ్ ఫీలింగ్ వచ్చింది, అర్థమైపోయింది ఓకే ఇది హిట్ సినిమా, ఇంకేంటి రేంజ్ ఏంటి అనేది సినిమా చెప్పాలి, జనాలు చెప్పాలి చెప్పి. ఆన్ ఇన్స్టింక్ట్, బేసిక్ ఇన్స్టింక్ట్ నాకు ఎప్పుడు జనరల్ ఒక సినిమా చూసి నైంటీ పర్సెంట్ నా సొంత సినిమాలో లేదంటే నేను ఇన్వాల్వ్ అయిన సినిమాలో అయితే నా జడ్జ్మెంట్ క్లౌడ్ అవ్వచ్చు, కానీ నేను ఒక అవుట్ సైడర్ కింద చూసిన ఆల్మోస్ట్ ఏ సినిమా ఎప్పుడు మిస్ అవ్వలేదు. So definitely this is going to be a successful film అనేది నాకు గట్ ఫీలింగ్ వచ్చింది. రేపు జనాలు చెప్పి నా మైండ్, నా థాట్ వాళ్ళ థాట్ మ్యాచ్ అయినప్పుడు నాకు డెఫినెట్లీ చాలా ఆనందం వస్తుంది. I wish you all the best and congratulations in advance. Congratulations in advance. And నా పేరు సూర్య గురించి చెప్పాలంటే సినిమా పేరు చాలామంది అడుగుతున్నారు, సినిమా ట్యాగ్ లేనా కాదు, సినిమా పేరే నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా. నా సినిమాలో ఎన్నో టైటిల్ ఉండొచ్చు, కానీ నేను ఎప్పటికైనా గర్వపడే టైటిల్ అది అవుతుందని అనుకుంటున్నాను. అండ్ గర్వపడే సినిమా కూడా అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ జాన్ ఫస్ట్ సినిమా టీజర్ రాకపోతుంది. దాని టీజర్ అని పిలవట్లేదు, ఫస్ట్ ఇంపాక్ట్ అని పిలువస్తుంది. ఎందుకంటే పోస్టర్ రిలీజ్ చేయలేదు, ఫస్ట్ లుక్ రిలీజ్ చేయలేదు. First impact on first Jan. And ఈ cinema is going to release day ఈ ఫ్రైడే రిలీజ్ అవబోతుంది సినిమా ఆన్ ట్వంటీ థర్స్డేనా ఓ సారీ ఈ థర్స్డే రిలీవ్ రిలీజ్ అవబోతుంది cinema. So I wish you no sorry <laughs> I wish you all the best the entire team. And అందరూ ఈ సినిమాకి వచ్చి చూసి మీకు నచ్చితే సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. ఇప్పుడు అరిస్తే బాగుంటుంది,
సో నా పేరు
నాకు అర్థమవుతుంది. మాట్లాడేప్పుడు మధ్యలో మీరు అరిసినందుకు నేను కొంచెం కట్ అయ్యా, కొంచెం కోపడ్డాను, ఏం మనసులో పెట్టుకోవద్దు.
అది నీ నువ్వు సినిమా క్యారెక్టర్లో దిగిపోయి అలా ఆ- ఆ సూర్యలా బిహేవ్ చేస్తున్నావు. అది అర్జున్ కాదు, సూర్య.
నో నో ఇది ఎప్పటి నుంచో నేను చెప్పాలనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఎలా చెప్పాలో అనుకుంటున్నాను. ఒకటే ఎప్పుడు గుర్తుంచుకోండి, పబ్లిక్ ఫంక్షన్లో పెట్టేదే ఈ సరదా కోసం. బట్ ఎవరైనా మాట్లాడతాం మొదలు పెట్టిన తర్వాత వాళ్ళ ఫీలింగ్స్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకునేప్పుడు మాత్రం వాళ్ళకి అడ్డంగా అరుస్తాం సంస్కారం కాదు. అది ఎవరి పేరైనా కావచ్చు, అది నా పేరు వచ్చినా కూడా నేను చాలా అసహ్యంగా ఫీల్ అవుతాను. అంతే చెప్తాను. Thank you, thank you.
Thank you so much, thank you so much Allu Arjun గారు.
నువ్వు వెళ్ళిపో, మేము ఉంటాం, మేము ఉంటాం. నువ్వు వెళ్ళిపోవచ్చు.
సో నా పేరు సూర్య, నా ఊరు ఇండియా టీజర్ కోసం మేము వెయిట్ చేస్తాం.
అండ్ వెళ్ళే ముందు ఒకరికి మాత్రం thank you చెప్పలేదు. హరిత గారు, మీ గురించి ఒక విషయం చెప్పాలి. నాకు చాలా ఇష్టమైన ఆర్టిస్ట్, ఎప్పుడు చెప్పలేదు. అందులోనూ నాకు కొంచెం తెలుగు ఆర్టిస్టులు అంటే వీక్నెస్ ఎక్కువ. ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్ ఆవిడ, అండ్ ఎంతో స్పాంటేనియస్ లేడీ, చాలా బాగా హోస్ట్ చేశారు. Thank you. And fan అని చెప్పారు. వేరే ఫంక్షన్లో ఎప్పుడైనా వేరే హీరో పేరు చెప్తే అప్పుడు మీకు ఫోన్ చేస్తా.
ఎనీ సెంటర్ మీ పేరే.
Thank you.
Thank you so much.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.